Mangalagiri auto నగర్లో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని the Mangalagiri Autonagar plot owners welfare association ఆధ్వర్యాన మంగళవారం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది. అసోసియేషన్ అధ్యక్షులు షేక్ మహమ్మద్ జానీ ఇఫ్తార్ విందును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు పోతిన పూర్ణచంద్రరావు, కార్యదర్శి షేక్ అబ్దుల్ రవూఫ్, సహాయ కార్యదర్శి షేక్ హన్నన్, కోశాధికారి రుద్రు శివ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మహమ్మద్ మున్వర్ బేగ్, బుల్లా హరిబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Mangalagiri auto Nagar Mangalagiri welfare association తరఫున రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందడం కూడా జరుగుతుంది. అలాగే ఆటో నగర్ సభ్యులు, ఆటో నగర్లో నంబర్లు మొత్తం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
అల్హమ్దులిల్లా, mangalagiri ఆటోనగర్ వాళ్ళందరూ కలిసి ఒక ఇఫ్తార్ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలనుకున్నారు. ఇది ఎంత అమూల్యమైన ఘనమైన పుణ్యకార్యం అంటే, ఒకరికి ఉపవాసం ఉన్నవారికి ఉపవాసం విరమిస్తే ఏదో ఒక ఆహారంతో, ఖర్జూరు పండుతో కానీ, లేక భోజనం కానీ, లేక వేరే గంజి పరంగా కానీ, ఏ విధంగా కానీ ఉపవాసం విరమించడానికి ఆహ్వానిస్తే వారు వారి యొక్క ఆహారంతో ఎదురు మనిషి, ఉపవాసం ఉన్న మనిషి ఉపవాసం విరమిస్తే ఉపవాసం ఉన్న వ్యక్తికి ఎంత లాభం పుణ్యమో, ఇతను ఏర్పాటు చేసిన వ్యక్తికి కూడా అంత పుణ్యం లభిస్తుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా హదీసు ప్రవచనలో ప్రకటించారు. అదేవిధంగా అనేక పుణ్యకార్యాలు mangalagiri ఆటోనగర్ వాళ్ళు అందరూ కలిపి ఓనర్ అసోసియేషన్ అంటే ప్లాట్స్ ఓనర్స్ అసోసియేషన్ మొత్తం కలిపి ఆధ్వర్యంలో ఈ ఇఫ్తార్ ప్రోగ్రాం అల్హమ్దులిల్లాహ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ mangalagiri ఆటోనగర్ ప్లాట్ల యజమానుల సంక్షేమ సంఘం వారు ఇఫ్తార్ విందు కార్యక్రమం జరుపుటకు అందరూ నిశ్చయించినారు. కనుక ఈ కార్యక్రమంలో అందరూ ప్లాట్ల యజమానులు అందరూ తమకు తోచినంత సహాయం చేశారు. ప్రతి సంవత్సరము ఇట్లాగే చేస్తామని మా అసోసియేషన్ అందరూ కలిసి, ప్లాట్ యజమానులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
mangalagiri ఇమాన్యుయల్ చర్చిలో సేవకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాస్టర్లు రవిప్రకాష్, బుజ్జిబాబు, సాల్మన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం వారు దైవ సేవకులకు మరి బకాయిగా ఉన్నటువంటి గౌరవ వేతనాన్ని మరి 2024 సంవత్సరము మే, జూన్, జూలై 3 మాసములకు రిలీజ్ చేయటము మరి చాలా సంతోషదాయకం. కాబట్టి మరి 2024 మే నుండి 2025 మార్చి వరకు ఉన్నటువంటి ఈ యొక్క 9 నెలల బకాయిలు ప్రభుత్వం వారు మరి రిలీజ్ చేయాలని వారిని ప్రేమతో మరి దైవ సేవకులందరి పక్షంగా విజ్ఞప్తి చేస్తున్నాము. దేవుని సేవకులు దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, ప్రభుత్వం కొరకు మరి కడుపు మార్చుకొని కన్నీరు గార్చి భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు. దైవ సేవకుల ప్రార్థన వలన మీరందరూ క్షేమంగా ఉన్నారు, మీరందరూ చక్కగా పరిపాలన చేస్తున్నారు. కాబట్టి దైవ సేవకులను మీరు ప్రేమించండి. వారి యొక్క గౌరవవేతనాన్ని మరి ఉన్నటువంటి 9 నెలల గౌరవవేతనాన్ని మీరు రిలీజ్ చేయాలని ప్రభునామములో ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత మరి ఇటీవల కాలంలో బీటెక్ చదువుకుంటున్నటువంటి బిడ్డలకు, అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకుంటున్న బిడ్డలకు ప్రభుత్వం వారు ఫీజు రియంబర్స్మెంటు మరి జమ చేశారు. అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఎస్సీ సహోదరులకు, బీసీ సహోదరులకు ఫీజు రియంబర్స్మెంట్ మరి జమ చేశారు. కానీ క్రైస్తవులకు, బీసీసీలకు, ముస్లింలకు మరి ఫీజు రియంబర్స్మెంట్ జమ చేయలేదు. దాదాపుగా మరి 2 సంవత్సరాల ఫీజు కట్టుకోలేక చాలామంది తల్లిదండ్రులు అప్పులు పాలైనటువంటి పరిస్థితి, వడ్డీలు పాలైనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వారు వెంటనే తగు విధంగా మరి దీని విషయంలో ఆలోచించి క్రైస్తవ బిడ్డలు, బీసీసీగా ఉన్నటువంటి బిడ్డలకు, అలాగే ముస్లిం బిడ్డలకు మీరు ఫీజు రియంబర్స్మెంటు జమ చేయవలసిందిగా ప్రభునామములో ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రీతిగా 3 నెలలు గౌరవవేతనం రిలీజ్ చేయడానికి ప్రయాసపడి కృషి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ క్రైస్తవ ప్రతినిధి మరి ప్రొఫెసర్ కొడాలి విజయ్ గారికి ప్రభునామములో మా దైవ సేవకులందరి తరపున వందనాలు తెలియజేస్తున్నాను.
మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. పాస్టర్స్ హానరింగ్ విషయంలో వారు తీసుకున్న శ్రద్ధను బట్టి మరి అలాగుందనే మరి ముఖ్యంగా mangalagiri కాన్స్టిట్యున్సీ మరి ఎమ్మెల్యే గారు, అలాగుందనే ఆ గౌరవనీయులైన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అలాగుందనే క్రైస్తవ ప్రతినిధిగా ఉండి రాయబారిగా ఉండి ఎంతగానో మరి ప్రయాసపడినటువంటి ప్రొఫెసర్ కొడాలి విజయ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు మంగళవారం శ్రావణ నక్షత్రం సందర్భంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అర్చకులు సాకేత్ శర్మ, వేదాంతం రామచంద్రరావు వేద మంత్రాలు నడుమ కళ్యాణాన్ని జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకోగా వచ్చిన వారికి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా చుండూరు ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
గారి దంపతులచే ఈరోజు కార్యక్రమం నిర్వహించబడింది. అదేవిధంగా ఈ దేవాలయం నందు ప్రతి నెలా కూడా శ్రవణాష్టమి రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మేము భక్తులకి ఒకటే మనం విన్నవించుకుంటున్నాము, ప్రతి ఒక్క భక్తులు కూడా కళ్యాణం చేర్చుకోవాలని ఒక మంచి కోరిక ఉంటుంది. తిరుమలకి వెళ్ళి ఆ కళ్యాణం చేసుకునే బాధ్యత, అవకాశము అది బరువుతో కూడిన పని కాబట్టి దుగ్గిరాల గ్రామంలో ఈ దేవస్థానంలో ఆ అవకాశం ఈ దేవస్థానం వాళ్ళు కల్పించారు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ దేవాలయంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు నిర్వహించుకొని దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పడవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కూడా మేము ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తరపున కూడా ఈరోజు మనం గత ప్రభుత్వం చేసిన విషయం ఏంటంటే, ఆ యొక్క దేవస్థానం పరిధిలో మరి అన్ని మతస్థులకి మరి అక్కడ వాళ్ళకి హోటల్స్ నిర్వహించుకోవడానికి, రెస్టారెంట్ నిర్వహించుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. అవన్నీ కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వారు వచ్చి ఆ ముంతాజ్ హోటల్ అనేది కూడా రద్దు చేశారు. దానికి కూడా మేము యొక్క దేవస్థానం తరపున ప్రత్యేకంగా హర్షం తెలియజేస్తున్నాం. ఓ నమో వెంకటేశ్వర.